బంగారం కరిగించే షాపులో నమ్మకం అనే ముసుగులో పనిచేస్తూ అదును చూసి భారీ మొత్తంలో బంగారాన్ని చోరీ చేసిన ఘరానా దొంగను సిసిఎస్ మరియు మట్వాడ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్టు చేశారు. పోలీసులకు పట్టుబడిన ఈ దొంగ నుండి పోలీసులు సుమారు యాభై రెండు లక్షల విలువ గల ఏడు వందల గ్రాముల బంగారు బిస్కెట్లతో పాటు ఒక సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘరానా దొంగ అరెస్టుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వివరాలను వెల్లడిస్తూ, మహారాష్ట్ర సాంగ్లీ జిల్లా సాలింగే తాలూకా భాగ్యనగర్ ప్రాంతానికి చెందిన ముప్పై సంవత్సరాల సురేష్ లక్ష్మణ్ బాద్ ఒంటరిగా జీవిస్తూ బంగారం వ్యాపారం నిర్వహిస్తుండేవాడు. ఈ వ్యాపారం ద్వారా వచ్చే ఆదాయంతో నిందితుడు త్రాగుడు, సట్టా, మట్కా లాంటి వాటికి బానిసగా మారి అప్పుల పాలై కొద్ది రోజులు ఉపాధి కోసం ప్రయత్నించగా ఉపాధి దొరకకపోవడంతో స్వంతంగా పిజ్జా వ్యాపారాన్ని కొద్ది రోజులు నిర్వహించి జల్సాల కారణంగా నిందితుడు మరోమారు ఈ వ్యాపారంలో నష్టపోయాడు. తాను చేసిన అప్పులు తీర్చాలంటే ఏదైనా బంగారం దుకాణంలో కొద్ది రోజులు నమ్మకంగా పనిచేసి అదును చూసి షాపులోని పెద్ద మొత్తంలో చోరీ చేసి దాన్ని అమ్మగా వచ్చే డబ్బుతో అప్పులు తీర్చి జల్సాలు చేయాలని నిందితుడు నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో జూన్ పద్నాలుగవ తేదీన షాప్ యజమాని సంజయ్ పనిపై బయటికి వెళ్లడంతో నిందితుడు షాప్లోని సీసీ కెమెరాలను ఆపివేసి దుకాణంలో ఉన్న ఎనిమిది వందల గ్రాముల బంగారాన్ని చోరీ చేసి అక్కడి నుండి పారిపోయాడు. అనంతరం జూలై పద్దెనిమిదవ తేదీన సికింద్రాబాద్ నుండి విజయవాడకు రైల్లో ప్రయాణిస్తున్నట్లుగా నమ్మకమైన సమాచారం పోలీసులకు రావడంతో గురువారం సాయంత్రం ఆరున్నర గంటలకు వరంగల్ రైల్వే స్టేషన్లో నిఘా పెట్టిన పోలీసులకు నిందితుడు ప్లాట్ఫామ్పై మంచినీటి బాటిల్ కొనుగోలు చేస్తుండగా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా చోరీ సొత్తును గుర్తించిన పోలీసులు నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేసి విచారించారు. ఈ సందర్భంగా నిందితుడిని సకాలంలో పట్టుకొని భారీ మొత్తంలో బంగారాన్ని స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనబరిచిన సెంట్రల్ డీసీపీ షేక్ సలీమా, అదనపు D C P Ravi, C C R B A C P David Raj తదితరులను సిపి అభినందించారు.
కొంత కొన్ని రోజు పని చేసి దొంగతనం చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ తీసుకో పారిపోయారు. మన టీం వాళ్ళ ద్వారా వాళ్ళకి అప్రిహెండ్ చేయడం జరిగింది. రికవరీ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ అంటే సెవ్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రికవరీ కూడా చేయడం జరిగింది ఆ, వేరే చోటు నుంచి. సో ఈ అక్యూజ్డ్ గురించి వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్కి ఉండి ఇక్కడ ఆ, అంటే ఇదే ఉద్దేశంతో వచ్చి ఆ, మోసం చేశారు. ఇక్కడ ఉన్న షాప్ ఓనర్కి వాళ్ళ దగ్గర పని చేసి ఒక రోజు సీసీటీవీ కట్ చేసి తీసుకో పారిపోయారు. ఇది ఆ, అన్ని గోల్డ్. ఈ టీంలో అబ్బయ్య సిసిఎస్ ఇన్స్పెక్టర్, సల్మాన్, తర్వాత శివకుమార్ ఏఎస్ఐ, నసీం, మధుకర్, చంద్రశేఖర్, ఈ ముగ్గురుకి టీం చాలా హార్డ్ వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది.
మనము కమిషనరేట్లో ఎక్కడ కూడా పెద్ద సంఘటన జరిగినా స్పెషల్గా అటెన్షన్ ఇచ్చి టీమ్ ఫామ్ చేసి వెనుక ఫాలో చేస్తున్నాము. ఆ చేసిన పనికి ఈరోజు రిజల్ట్ ఉంది. I commend, appreciate C C S టీమ్కి, లోకల్ టీం కూడా మట్వాడా ఎస్హెచ్ఓ గోపి, ఏసీపీ వరంగల్ నందిరామ్ గారు కూడా చాలా, అంటే ప్రతిరోజు ఒక పట్టుదలంతో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏదో ఒక విధంగా పట్టుకురావాలి అక్యూజ్డ్కి, చాలా హార్డ్ వర్క్ చేసి అందరికీ ఒక టీం వర్క్తో ఈ సక్సెస్ జరిగింది.